గుంటూరు తొక్కిసలాట ఘటనలో అరెస్టైన శ్రీనివాస్ కు ఊరట లభించింది. ఈ ఘటనకు ఆయనకు సంబంధం లేదంటూ శ్రీనివాస్ రిమాండ్ రిపోర్టును న్యాయమూర్తి తిరస్కరించారు. ఈ ఘటనతో సంబంధం లేని సెక్షన్ చేర్చడంతో సెక్షన్ల నుంచి ఆయనకు మినహాయింపు లభించింది. దీంతో ఇరవై ఐదు వేల రూపాయల స్వయం పూచీకత్తుపై శ్రీనివాస్ విడుదలయ్యారు. అంతేకాకుండా విచారణకు శ్రీనివాస్ సహకరించాలని న్యాయమూర్తి ఆదేశించారు. ఉయ్యూరు ఫౌండేషన్ ఆధ్వర్యంలో గుంటూరులో జనతా వస్త్రాలు చంద్రన్న సంక్రాంతి కానుకల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెదేపా అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. అనంతరం పంపిణీ కార్యక్రమం నిర్వహించగా తొక్కిసలాట చోటు చేసుకుని ముగ్గురు మహిళలు మృతి చెందారు, పలువురు గాయపడ్డారు. దీంతో పోలీసులు ఫౌండేషన్ నిర్వాహకులు శ్రీనివాస్ పై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. విజయవాడ ఏలూరు రోడ్డులో అతడిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనపై ఉయ్యూరు శ్రీనివాస్ ను ఏ వన్ గా చేర్చారు. తొక్కిసలాటలో మృతి చెందిన వారి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. అతడిపై త్రీ not four section కింద నల్లపాడు పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు.
అది డెఫినెట్గా అది జరగ జరిగి ఉండాల్సింది కాదు. అది ఎవరి తప్పిదమో అనేది ఇక్కడ మనం ప్రస్తావించే కన్నా కూడా దాన్ని ఫ్యూచర్లో పెండింగ్ నిలిచిపోయినటువంటి కానుకలను కూడా మేము త్వరలోనే, అంటే ఈ వీక్ టైంలోనే మేము అందరికీ కూడా అందేటట్టుగా డిస్ట్రిబ్యూట్ చేస్తామండి మళ్ళీ. అండ్ ఇంకా అందరికి అందరికీ కూడా ఆ ప్రెసిడెంట్స్ ద్వారా మేము మీ ఇళ్ళకి వచ్చేటట్టుగా ఏర్పాట్లు చేస్తాం.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా గుంటూరు ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి.
Yes Bhavani, good morning. ఏదైతే గుంటూరులో గత రెండు రోజుల క్రితం చోటు చేసుకున్నటువంటి తొక్కిసలాట ఘటన నేపథ్యంలో కూడా ఉయ్యూరి ఫౌండేషన్ అధినేత ఉయ్యూరి శ్రీనివాసరావును నిన్న ఉదయం పది గంటల సమయంలో కూడా విజయవాడలోని ఏలూరు రోడ్డులో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని ఏదైతే గుంటూరులో జరిగినటువంటి ఈ యొక్క జనతా వస్త్రాల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఏ వన్ ముద్దాయిగా తమ ఏదైతే శ్రీనివాస్ చేర్చామంటూ కూడా పోలీసులు ఆయన నేరుగా గుంటూరులోని సిసిఎస్ కార్యాలయానికి తీసుకొచ్చారు. తీసుకొచ్చి దాదాపుగా ఎనిమిది గంటల పాటు, అంటే నిన్న ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది ఏడు గంటల వరకు కూడా దాదాపు ఎనిమిది గంటల పాటు ఆయన సుదీర్ఘంగా విచారించి అనంతరం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు గుంటూరు జీజీహెచ్ తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం నేరుగా తొమ్మిదిన్నర గంటలకు తిరిగి మరలా న్యాయమూర్తి ఎదుట ప్రవేశపెట్టేందుకు కూడా జిల్లా న్యాయస్థానానికైతే పోలీసులు తీసుకెళ్లినటువంటి నేపథ్యంలో కూడా న్యాయ న్యాయస్థానంలో న్యాయమూర్తి లేకపోవడంతో కూడా తిరిగి మరలా అక్కడి నుంచి నల్లపాడు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి నల్లపాడు పోలీస్ స్టేషన్ నుంచి నేరుగా ఆ గుంటూరు శ్యామలా నగర్ లోని న్యాయమూర్తి ఆ నివాసానికి శ్రీనివాసరావు తీసుకెళ్లి అక్కడ న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. దాదాపుగా రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ముప్పై ముప్పై నిమిషాలకు ఈ యొక్క న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచినటువంటి నేపథ్యంలో కూడా ఆమె పూర్తి స్థాయిలో కూడా పోలీసులు ఏదైతే ఈ యొక్క ఆ ఘటనకు సంబంధం లేని కొన్ని సెక్షన్స్ చేశారంటూ కూడా శ్రీనివాస్ సంబంధించినటువంటి న్యాయవాదులు న్యాయమూర్తికి తెలిపారు. మరి పోలీసులు అయితే మాత్రం ఏదైతే ఈ ఘటనలో కావాలని అక్కడ తొక్కిసలాట జరిగి చనిపోతారన్న కారణంతో ఆ శ్రీనివాసు ఘటనకు ప్రేరేపించారంటూ కూడా three not four by two అనే సెక్షన్ ని యాడ్ చేసి ఆ సెక్షన్ ద్వారా ఏదైతే గవర్నమెంట్ ప్లేడర్ కు ఆ యొక్క సంబంధించినటువంటి రిమాండ్ నోటీస్ ను అందజేసినప్పటికీ కూడా రిమాండ్ నోటీస్ ను పూర్తి స్థాయిలో కూడా న్యాయమూర్తి తిరస్కరించింది. అసలు ఆ కేసును ఈ యొక్క సెక్షన్ కి సంబంధం ఏంటంటూ కూడా న్యాయమూర్తిని ఏదైతే న్యాయవాదిని న్యాయమూర్తి అడిగినటువంటి నేపథ్యంలో దాని నుంచి సరైనటువంటి సమాధానాలు లేకపోవడంతో కూడా ఆమె ఆ యొక్క సంబంధించినటువంటి కేసులో పూర్తిగా డిశ్చార్జ్ చేయాలంటూ కూడా ఇటు గవర్నమెంట్ కి సంబంధించినటువంటి ప్లేడర్ని అయితే మాత్రం ఆదేశించి అనంతరం పోలీసులకైతే మాత్రం ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే అయితే ఈ ఘటనలో పూర్తి స్థాయిలో కూడా ఆ శ్రీనివాస్ ఏదైతే పొన్నూరి ఫౌండేషన్ ఉయ్యూరు ఫౌండేషన్ సంబంధించినటువంటి శ్రీనివాస్ అయితే మాత్రం పోలీసులకు ఆ ఎప్పటికప్పుడు ఈ యొక్క ఘటనపై ఎలా జరిగింది ఏంటి అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తుకు సహకరించాలని తప్ప మిగతా అతన్ని అరెస్ట్ చేయడానికి కానీ లేదంటే అతన్ని రిమాండ్ తరలించడానికి కానీ అవకాశం లేదని చెప్పి కూడా ఆమె చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే రాత్రి ఒంటి గంట వరకు కూడా పోలీసులు సంబంధించినటువంటి పూచికత్తులు కూడా తీసుకున్నారు. తీసుకుని అనంతరం శ్రీనివాస్ అయితే మాత్రం విడుదల చేశారు. మరి రాత్రి ఒంటి గంట సమయంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో భారీ ర్యాలీగా పట్టాపురం పట్టాపురం నుంచి కూడా జిల్లా మెజిస్ట్రేట్ వరకు అంటే న్యాయస్థానం వరకు ర్యాలీ నిర్వహించారు. నిర్వహించిన అనంతరం శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. ఈ ఘటనలో పూర్తి స్థాయిలో కూడా పోలీసులు తనని ఆ కొంత ఇబ్బంది పెట్టేటువంటి సెక్షన్లు పెట్టారు, పెట్టి ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేశారు. కానీ నీతి ధర్మం న్యాయం గెలిచిందంటూ కూడా ఆయన మాట్లాడేటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే దాదాపుగా రాత్రి ఒంటి గంట ఒకటిన్నర ప్రాంతంలో కూడా శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. ఖచ్చితంగా ఈ ఘటనలో తనకు సంబంధం లేని కేసులు పెట్టినప్పటికీ కూడా న్యాయస్థానం తీర్పు వెల్లడించినటువంటి నేపథ్యంలో కూడా రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో కూడా తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసమే కష్టపడి పనిచేస్తానని చెప్పి కూడా శ్రీనివాస్ వెల్లడించారు. మరి ఈ ఘటనలో పూర్తి స్థాయిగా తనకు సంబంధం లేకపోయినప్పటికీ కూడా మరి కొంత ప్రెజర్కు తెచ్చి దాదాపు ఎనిమిది గంటల పాటు పోలీసులు నన్ను కూర్చోబెట్టి పలు రకాలమైనటువంటి ప్రశ్నలతో తనని ఇరికించేటువంటి ప్రయత్నం చేశారని చెప్పి కూడా శ్రీనివాస్ అయితే మాత్రం మీడియాతో మాట్లాడారు. ఈ ఈ ఘటనకు సంబంధించి కూడా తెలుగుదేశం పార్టీ నేతలు అయితే మాత్రం రాత్రి మాజీ మంత్రులు నక్కా ఆనందబాబుతో పాటు దేవినేని ఉమా, ఆలపాటి రాజేంద్ర వీళ్ళందరూ కూడా ఈ యొక్క రాత్రి ఒంటి గంట ఒకటిన్నర రెండు గంటల వరకు కూడా శ్రీనివాస్ తో ఉండి శ్రీనివాస్ విడుదల విడుదల అయ్యే వరకు కూడా పూర్తి స్థాయిలో విడుదల అనంతరం సంబరాలు చేస్తున్నటువంటి పరిస్థితి గుంటూరులో కనిపించింది.